ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వీరు ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో టో పా పి అనే అక్షరములుగా కలవారు. హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం పు షం నా ఠ అనే అక్షరములుగా కలవారు.
చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం పే పో అనే అక్షరముగా కలవారు, ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. కాబట్టి ఈ కన్యారాశి గురించి తెలుసుకున్నట్టయితే మీ జీవితంలో మీ భవిష్యత్తు ఏ విధంగా ముందుకు సాగుతుందనేది మీరు తెలుసుకోవచ్చు. మీ జీవితంలో వచ్చే మార్పులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. మీ జీవితాన్ని మార్చే విధంగా కూడా ఉంటాయి. ఈ మాసంలో డబ్బు సంపాదించడానికి ఎక్కువగా కష్టపడతారు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు ఈ కన్యారాశి వారు. ఈ మాసంలో శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. మీరు అనుకున్న పనిని కొద్దిగా ఆలోచించి మీరు ఆ పనిని పూర్తి చేయండి. తప్పకుండా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. విడిపోయినటువంటి ప్రేమికులు కలుసుకునేటువంటి అవకాశం ఉంది ఈ మాసంలో కన్యారాశి వారికి. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికొకరు కలుసుకుంటారు. పిల్లల కోసం వారు ప్రణాళికలు వేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. మీకు సమాజంలో ఒక గుర్తింపును కూడా పొందగలుగుతారు. అలాగే సమాజంలో ఉన్నటువంటి వారందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సమాజంలో మహిళా మండలి వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా మంచి గుర్తింపు వస్తుంది. సన్మానాలు కూడా ఏర్పాటు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మహిళల సన్మానాలు కూడా పొందగలుగుతారు. ఇతరులకు సహాయం అందించగలుగుతారు. పేదవారికి, బీదవారికి, వృద్ధులకు కూడా ఈ మహిళా మండలి వాళ్ళు సహాయ సహకారాలు అందించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టగలుగుతారు. మీ వ్యాపారాన్ని స్వతహాగా మీరే చేసుకో ఉంటారు కాబట్టి మీకు మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ కోర్టు సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మీకు వాయిదాల మీద వాయిదాలు వచ్చినట్టు కూడా వాయిదాలన్నీ కూడా ఆగిపోయి మీరు విజయాన్ని పొందగలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మాసంలో డబ్బును ఎక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుందని పలు పలు విధాలుగా ఆలోచిస్తారు. పది మంది యొక్క సలహాల్ని తీసుకొని పెట్టుబడి పెట్టగలుగుతారు. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో మంచి గౌరవం ఏర్పడుతుంది. మీకు పై అధికారుల వల్ల కూడా గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న స్థలాలకి బదిలీ కోసం ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. సరి అయిన సమయానికి సరి అయిన విధంగా మీరు ప్రయాణం చేయండి. అలాగనే వ్యాపారస్తుల తొందరపాటుతనంతో పెట్టుబడులు పెట్టవద్దు, మోసగాళ్ళకి జోలికి వెళ్ళవద్దు, మోసపోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. అలాగే మీ మాట చక్కగా ఉంటుంది. మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. మీ మాటకు పది మంది విలువిస్తారు. మీ మాటకు పది మంది మీ యొక్క చుట్టూ తిరగడం కూడా జరుగుతుంటుంది. మీ యొక్క సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. మంచి స్నేహితులు ఏర్పడగలుగుతారు. స్నేహితులతో కలిసి చదువుకోవడం కూడా జరుగుతుంది. మీ యొక్క కుటుంబం అంతా కూడా మిమ్మల్ని చూసి మెచ్చుకోగలుగుతారు. కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు తేగలుగుతారు మీరు. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా దొరికేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ వీసాలు సరైన సమయానికి వచ్చి ఉద్యోగాన్ని పొందగలుగుతారు. మీరు ఉద్యోగం విదేశాల్లో వచ్చిన తర్వాత కూడా సెటిల్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ఒక ధాటి మీద నడిచేటువంటి సూచనలు ఉన్నాయి. టీవీ రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. మీకు రావలసినటువంటి మొండి బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. చిన్ననాటి మీ యొక్క క్లాస్మేట్స్ వాళ్ళందరూ కలిసి గెట్ టుగెదర్గా కలిసి ఒకరి కష్టాలు ఒకరు పంచుకోగలుగుతారు. ఆర్థిక పరంగా చితికిపోయిన వారికి సహాయం చేస్తారు. తోటి స్నేహితుల్ని కూడా పైకి తీసుకొచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నతంగా ఎదగగలుగుతారు. మీరు కుటుంబ పరంగా చాలా కష్టపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా తప్పకుండా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అందరూ ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే గోవుకి గ్రాసాన్ని తినిపించండి. గో చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. నవగ్రహాలకి పూజ చేయించుకోండి. అమ్మవారిని ఒక్కసారి ప్రార్థించండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు పొందుతాయి. అలాగనే మా దగ్గర ఉన్నటువంటి మంచి మంచి ఆయిల్స్ మీరు వాడండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి అవన్నీ ఉపయోగించుకోండి. మీ భవిష్యత్తుని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.